ఈ నీచ నికృష్ట పాపిష్టి డబ్బుకు అలవాటు పోయిన ఓ సిగ్గుమాలినోడు ఈ స్కీమ్ మొదలు పెట్టాడు. నీకెంత కోపం మొత్తం మారు మనసు పొందు, పనికి మేల రోషం కాదు. మారు దేవుని వాక్యం లోబడాలి. ఎవడైనా సరే మనుషుల పద్ధతులను పాటించడానికి వీల్లేదు, లౌకిక జ్ఞానం రావడానికి వీల్లేదు, ఈ విధానాలు కేతలలో మార్చడానికి వీల్లేదు. దేవుని వాక్యానికి లోబడాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఏమంటాడంట? ఒక్క చోట స్తోత్రం కలుగు. ఎన్నో వచ్చినది? ఇంకొక ముక్కను చదివి నలభై ఏడు దాకా.
ఒక్క ఇంట్లో దాన్ని తినవలెను, దాని మాంసములో కొంచెమైనను ఇంటిలో నుండి బయటకు తీసుకొని పోకూడదు.
మరి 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 వాడికి చెప్పరా, అది పట్టుకెళ్ళిపోమంటున్నాడు కదండి బాబు. నా మీద పడి ఏడుస్తారు తప్ప వాక్యం ఎలా పాలు పొందాలో కొంచెం ఆలోచించండి బాబు, మీకు దండం పెడతాను.